అవునండి. తమ్నీలో చెప్పినట్టే నాకు అసలు ఎందుకు వచ్చానురా బాబు ఈ యూట్యూబ్లోకి అని అనిపిస్తుంది అండి బాబు. నిజంగా ఆడవాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారంటే చాలా వరకు కూడా వాళ్ళ చేతిలోనే పడిపోతుంది బర్డెన్ అంతా. ఇంట్లో ఉన్న ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, అట్లనే ఈ యూట్యూబ్ అంటే మాటలా కాదు. యూట్యూబ్లోకి వచ్చినామంటే ఒక వీడియో, ఒక సిక్స్టీ సెకండ్స్ వీడియో మనము యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. నార్మల్గా సాంగ్ యాడ్ చేసి పెట్టేసే వాళ్ళు పెట్టేయచ్చు, కానీ మన ఓన్ వాయిస్తో పెట్టడం వేరు. మన ఓన్ వాయిస్తో పెట్టాలంటే ఏం చేయాలి? ఒక వీడియో తీయాలి, దాన్ని ముక్కలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి, దానికి ఒక వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఆ వాయిస్ ఓవర్ కూడా ఎలా ఇవ్వాలి? జనాలు అట్రాక్ట్ అయ్యేలాగా ఇవ్వాలి. అదంతా చేసిన తర్వాత వ్యూస్ రాకపోతే అదొక డిసప్పాయింట్మెంట్, దాన్ని కూడా ఆలోచించాలి మళ్ళా. ఇంత ఉంటుంది మన ఆడవాళ్ళకి. అది కాదు ఇది కాదు, మీకెందుకు, కూర్చోవచ్చు కదా ఇంట్లో అని చెప్పి సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం ఒక పనిలోకి దిగిన తర్వాత దానిలో ఎలాగైనా సరే సాధించాలి అన్న చిన్న కుతూహలం అనేది ఉంటుంది కదా. ఇలాంటి మైండ్ సెట్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి మైండ్ సెట్టే నాది. ఇంకా నా విషయానికి వచ్చేస్తే నేను ఎందుకలా తమ్నీల్ పెట్టవలసి వచ్చింది అంటే, నేను ఈ యూట్యూబ్లోకి వచ్చిన కాడి నుంచి ఎడిటింగ్లు పనిలో పడిపోయి ఇంకా ఏం వీడియోలు పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ నేను కొంచెం ఇంట్లో పని మీద ధ్యాస అనేది తగ్గించేసా. ఇంకా ఇంట్లో పని మీద ధ్యాస తగ్గించడం అంటే ఏంటి? పిల్లల్ని కొంచెం పట్టించుకోకుండా ఉండడం, ఆ ఇంటి పనుల్లో కొంచెం లేట్ చేయడం, వంట చేయడంలో కొంచెం లేట్ కావడం, ఇంకా ఇట్లా ఇంటి డిసప్పాయింట్స్ అన్నీ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా మా హస్బెండ్ కోపం వచ్చేసేసి, ఎందుకు నీకు ఇవన్నీ అవసరమా, అవసరం లేదులే వదిలేసేసి ఇంకా అని చెప్పేసి అంటూ తిడుతూ ఉండేవాళ్ళు. ఇంకా నా పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే అసలు ఇంట్లో పనులు చూస్తే షాక్ అవుతారు మీరే. అసలు ఒకసారి మీరే ఒక లుక్ వేసేయండి అటు. చూసిర్రు కదా, అట్లా ఉంటుంది నా పరిస్థితి ఇంట్లో. ఎవరి ఇంట్లో అయినా అంతే, ఒక ఆడవాళ్ళు పని చేయకోకుండా అట్లా ఉంచేస్తూ ఉంటే అది లేట్ అయిపోతుంది. ఇప్పటికైనా సరే ఆ పని మన మీదే పడుతుంది, మనమే పూర్తి చేసుకోవాలి. కానీ ఏంటంటే చూసేటోళ్ళకి ఇది లేట్ చేస్తుంది, చేసుకోవచ్చు కదా, అవన్నీ అవసరమా అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకా నాకే ఆ తిట్లు భరించలేక అలా అనిపించింది, ఎందుకురా బాబు యూట్యూబ్ని ఎంచుకున్నాను అని చెప్పేసి. పోనీ మనమా వదిలేసేసి ఇంట్లో పనులు చేసుకుంటా కూర్చుందామా అంటే ఎన్ని రోజులను కూర్చుంటాం, అట్లా బోర్ కొడుతుంది కదా. ఏదో మనకు తెలిసిన కొంత యూట్యూబ్లో షేర్ చేసుకుంటే మనకి హ్యాపీనెస్ ఉంటుంది, యూట్యూబ్ నుంచి వచ్చే కొంత మనీ కూడా మనకు ఉపయోగపడుతుంది. అలాంటి చిన్న ఆశతోనే అందరూ కూడా వస్తారు కదా. ఇంకా నేను కూడా అట్లనే వచ్చిన, ఈ యూట్యూబ్లో ఎట్లాగొట్లా ఏదో ఒకటి సాధించాలి, మనకి మంచిగా మనం కూడా మనీ సంపాదించాలి అని చెప్పేసి వస్తే, వచ్చేసిన వెంటనే మనకి మనీ రావాలంటే ఈజీ కాదు. అలా వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు కొందరైతే ఇప్పుడు వచ్చిన రూల్స్ బట్టి మధ్యలోనే ఛానల్స్ వదిలేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు ఇప్పుడు వచ్చిన రూల్స్ ఎలా ఉన్నాయంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ యూట్యూబ్ అంతా చెత్త లేదురా బాబు, ఎందుకురా ఈ తలకాయ నొప్పి అని చెప్పేసి మధ్యలో వెళ్ళిపోతున్నారు అందరూ కూడా.
ఇంత చండాలమైన రూల్స్ తీసుకొచ్చిందంటే మనం ఏ వీడియో పెట్టినా కూడా కాపీ రైట్ రిమూవ్ చేసేస్తుంది. లేకుంటే ఏదో ఒకటి మనం నార్మల్గా ఏదో ఒక వీడియో పెట్టినాం అనుకోండి, ఎలాంటిది ఒక కంటెంట్ ఎంచుకొని మనం జోక్ వీడియో అనుకోండి, లేకుంటే న్యూస్ వీడియో అనుకోండి, ఆ న్యూస్ గురించి చెప్పడానికి మనం నార్మల్గా ఒక చిన్న వీడియో క్లిప్ని మనం మాట్లాడే వీడియో పైన చిన్నగా యాడ్ చేసినాం అనుకో, అది కూడా కాపీరైట్ కింద వస్తుంది. లేకుంటే ఆ మనం పెట్టిన అప్లోడ్ చేసిన వీడియోకి కొంచెం వ్యూస్ ఎక్కువైనాయి అనుకో, ఆ కుళ్ళుబోతు యూట్యూబ్ ఏం చేస్తున్నాడు తెలుసా, ఏకంగా దాన్ని రిమూవ్ చేసేస్తున్నాడు. దానికి పేరేం పెడుతున్నాడు, రిమూవ్ చేసి మీరు కాపీరైట్ చేశారు, లేకుంటే ఆ వీడియో పెట్టకూడదు, చైల్డ్ అబ్యూస్ అని చెప్పేసి పెడుతున్నాడు. ఇలాంటి చెత్త రూల్స్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా లేకుంటే స్ట్రైక్స్ వేసేస్తాడు ఛానల్కి. ఈ స్ట్రైక్స్ అంటే పెద్ద తలకాయ నొప్పి. ఈ స్ట్రైక్ వస్తేనే చాలు, మళ్ళా ఆ స్ట్రైక్కి మళ్ళీ మనం క్వశ్చన్లకి ఆన్సర్లకి చెప్పాలి, ఆ ఆన్సర్లు రైటో రాంగో మళ్ళీ మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. మళ్ళీ అది దానికి మళ్ళీ ఇంకొక త్రీ మంత్స్ ఎక్స్ట్రా టైం ఇస్తాడు. ఆ స్ట్రైక్ అట్లనే ఉంచుతాడు మనం ట్రైనింగ్ తీసుకున్న తర్వాత. ఇంకా ఆ స్ట్రైక్ అట్లనే ఉంచి ఇంకా అదంతా నేను క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఇంపార్టెంట్ నాకు చెప్పండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతవరకే. ఇంక నాకైతే అందుకే నాకు బాగా కోపం వచ్చేసి తలకాయ నొప్పి వచ్చేసింది యూట్యూబ్ని చూస్తే. నాకేందో అసలు ఆ యూట్యూబ్లోకి వచ్చిన కాడి నుంచి అయితే నేను చాలా నేర్చుకున్నాను. ఇప్పటివరకు నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అందరిలాంటి సమస్యలే నావి కూడా. కాకపోతే యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఎడిటింగ్లని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లోని కూడా మేనేజ్ చేసుకుని నేను ఇప్పుడు ఇదైతే రన్ చేస్తున్నాను. నేను పట్టు వదలని విక్రమార్కుడిలాగా నిల్చున్నాను. అంతా దైవేచ్ఛ, దేవుడే చూసుకోవాలి మరి. మీరేమంటారు? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. నేను ఈ మధ్య యూట్యూబ్ రూల్స్ గురించి చాలా నేర్చుకున్నాను. వీటన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఎలా క్లియర్ చేసుకున్నాను దీని గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కూడా అడగండి, ఓకేనా? ఈ వీడియో ఇంతవరకు చూసిరంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, because నా వీడియోస్ మీకు రావాలి కదా. ఇష్క్యూ ఆల్. అలా చూసి వెళ్ళకండి మరి, ఓకేనా? Bye bye.